నమస్తే అండి, నా పేరు డాక్టర్ రఘు. నేను ఆర్థోపెడిక్ సర్జన్. మన ధీరన్ మెడికేర్ హాస్పిటల్ ఎమ్మిగనూరులో మన బైపాస్ రోడ్ మీద ఉంది. ఇక్కడ మన ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా మేము ఆర్థోపెడిక్ ఆపరేషన్స్ ఫ్రీగా చేస్తున్నాం. మాచాపురం నివాసి ఆమె మా దగ్గర రావడం జరిగింది. ఈమెలో ఒక చిన్న ప్రాబ్లం ఏంటంటే తొడ ఎముక, 40 సంవత్సరాల ఆమెకు తొడ ఎముక ఇరిగింది. కానీ ఇరగడానికి ముందు ఆమె తల్లి కడుపులో ఉన్నప్పుడు తల్లికి ఇన్ఫెక్షన్ రావడం వల్ల కాలు అనాథగా అయింది. కాలు అనాథగా అవడం వల్ల ఎముకలు చాలా మెత్తగా ఉన్నాయి. ఇప్పుడు చాలామంది కింద పడుతూ ఉంటారు, కానీ ఈమె కింద పడిందే ఊరికే కింద ఒక స్టెప్ దాటి కింద పడడం వల్లనే ఎముక ముక్కలు ముక్కలుగా ఇరిగిపోయింది. ఆ ఇరగడంతో పాటు ఆమె ఇరగడం కంటే ముందరే వచ్చి ఎముక చాలా మెత్తగా ఉంది, ఒక కోడిగుడ్డు లెక్క ఉన్నింది. అంటే కోడిగుడ్డుకు స్క్రూ వేయడానికి పోయినా కూడా చాలా కష్టంగా ఉంటుంది. అట్లా ఆ ఎముక చాలా మెత్తగా ఉంది, పుచక్కన ఇరిగిపోతుంది. అట్లాంటి సిచ్యువేషన్లో ఆమె మా దగ్గర రావడం జరిగింది. ఆమెకు వచ్చి ఆపరేషన్ చేసినాము. ఆపరేషన్ చేసి మంచి క్వాలిటీ రాడ్ వేసినాము, మంచి క్వాలిటీ మందులు పెట్టినాము. ఈరోజు పేషెంట్ వచ్చి చాలా బాగా ఉంది, ఇబ్బంది అయితే ఏం లేదు. ఈమె ఈ ప్రొసీజర్ని అంటే తొడ ఎముక ఇరగడానికి వచ్చి లోపల రాడ్ వేయడం అనేది ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఉచితంగా మన ధీరన్ మెడికేర్ హాస్పిటల్లో ఆమె పొందింది. ప్రజలు మా మీద రెస్పెక్ట్ పెట్టడం, మా మీద నమ్మకం పెట్టడం, నా దగ్గర రావడం నేను అదృష్టంగా భావిస్తున్నాను. దీనివల్ల మిగతా వాళ్ళు కూడా అంటే పేషెంట్స్ కానీ ప్రజలు కానీ మా సర్వీసెస్ని యూటిలైజ్ చేసుకోవాలని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
సార్కి వందనాలు. నా పేరు ప్రసాద్, నా భార్య పేరు సంతోషమ్మ. మాచాపురం. నడుచుకుంటూ పోతుంటే కింద పడి కాలు ఇరిగిపోయింది. సార్ దగ్గరికి వచ్చింటే ఆపరేషన్ చేస్తానన్నాడు. తర్వాత ఆధార్ శ్రీకాడ కింద ఫ్రీ చేసినాడు. దానికి వందనాలు సార్.